Hi friends, welcome to my channel. ఇవాళ మీ కాస్మిక్ ఎనర్జీస్ చూద్దాం, ఒకసారి చెక్ చేద్దాము. సో మీకు ఏం మెసేజ్ వస్తుంది ఏంటి అన్నది మీ పర్సన్ నుండి, ఓకేనా? సింపుల్గా చూద్దాము. ఎందుకో కొంచెం టైం దొరికేసరికి చెక్ చేద్దాం అనేసి వచ్చాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఎవరికైనా తీసుకోవాలి అనిపిస్తే ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఎవరైతే మనీ పే చేయగలం అనుకుంటారో వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి. మన వీడియోస్ కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అవన్నీ మీకు ఒకరోజు వినిపిస్తాను. వినిపించమంటే లేదు, టైం వేస్ట్ ఎందుకు అని అంటే సైలెంట్ అయిపోతాను. ఇక్కడ ఇంకా మీకు కొన్ని డీటెయిల్స్ వీడియో కింద ఇస్తున్నాను, మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో అనేసి ఒకసారి వీడియో కిందకి వెళ్ళి చెక్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో టారో కోర్స్ కూడా అవైలబుల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వలేదు అనుకోండి సో ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్ ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఇది ఎవరైనా కూడా చూడొచ్చు, ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband, lovers, second marriage, second life, second relation, ఇంకా ఎవరైనా కూడా అదర్ రిలేషన్ ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇంకా మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పటి నుండి చూస్తారో ఇది మీకు అప్పటి నుండి వర్తిస్తుంది, ఓకేనా? మన వ్యూవర్స్ కోసం గ్రాటిట్యూడ్ ఏంజల్స్, గ్రాటిట్యూడ్ యూనివర్స్, ఓం నమః శివాయ. మన వ్యూవర్స్ కోసం కాస్మిక్ ఎనర్జీస్ ఇవ్వండి. చాలా మందికి కొన్ని కొత్త పనులు కార్డ్స్ కనిపిస్తున్నాయి మీకు. చాలా మందికి కొత్త పనుల కోసం చూస్తూ ఉండుండొచ్చు. సో ఏవైనా ఒక గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉండుండొచ్చు మీలో చాలా మంది. చాలా మంది లైఫ్లో అంటే కాస్మిక్ ఎనర్జీస్ అన్నది ఇక్కడ ఏంటనంటే ఒక 70% అన్నది మీకు ఎక్కువ జరిగే ఛాన్స్ ఉంటుందండి ఈ ఎనర్జీస్, ఎందుకంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఒకవేళ ఎవరికైనా మీకు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇది కావాలి అనుకుంటే కనుక మీరు పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? Very powerful in cosmic energies అన్నమాట. ఇక్కడ ఏంటంటే చాలామంది ఒక విషయం కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు, కొంతమంది పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు, ఇంకొంతమంది ఏంటంటే ఏదైనా మీ పర్సన్ కోసం ఎదురు చూడడం కానీ, మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ మెసేజ్ కోసం ఎదురు చూడడం కానీ, మీ పర్సన్ కోసం రియూనియన్ కోసం ఎదురు చూడడం కానీ ఇట్లాంటివి చాలా చేస్తారనమాట. అంటే మీ లైఫ్లో ఒక మంచి జరగడం కోసం కెరియర్ పరంగా, కెరియర్ గ్రోత్ పరంగా, జాబ్ పరంగా ఇట్లా ఎవరైతే చూస్తున్నారో సో వాళ్ళ లైఫ్లో ఒక గుడ్ న్యూస్ అన్నది వినే ఛాన్స్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా కొంతమంది గురించి మీకు కొంచెము తెలుసుకోగలుగుతారు. అంటే కొంతమంది మీతో ఎలాంటి వారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు ఏంటి, అలా లేకపోయినా కూడా మీ పర్సన్ ఎలాంటి వారు ఏంటి అన్నది కూడా మీకు తెలిసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ గురించి మీకు ఒక కొంతమందికి క్లారిటీ వస్తుంది, ఆ వ్యక్తి గురించి తెలుసుకోగలుగుతారు. కొన్ని కొన్ని విషయాలు మీకు అర్థమవుతాయి అన్నమాట మీకు. సో మీ పర్సన్ అవ్వచ్చు, మీ ఎదురింటి వాళ్ళు అవ్వచ్చు, మీ పక్కింటి వాళ్ళు అవ్వచ్చు, మీ బంధువులు అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మిమ్మల్ని చాలా వరకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో మీ పర్సన్ లైఫ్లో చాలా వరకు ఇక్కడ లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు కల్పించి చెప్పినట్లు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో మీ గురించి మీ పర్సన్కైనా చెప్పి ఉండొచ్చు, మీ పర్సన్ గురించి మీకైనా చెప్పి ఉండొచ్చు. దీనివల్లే మీరిద్దరు కూడా విడిపోయి ఉండి ఉండొచ్చు. సో ఇంకా ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండొచ్చు అనమాట. సో కొన్ని ఇట్లాంటి మాటల ఇది అన్నది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్కి ఎవరో ఇక్కడ చాలా వరకు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి కావాల్సిన మీ పైన లేనిపోని అవన్నీ కల్పించి చెప్తున్నారు, చెప్పి మీ దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నారు. సో లేకపోతే ఎప్పుడో ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాల్సింది. ఇక్కడ గుడ్ న్యూస్ అని చెప్పాను, సో మీ పర్సన్ గురించి తెలుసుకుంటారని చెప్పాను. ఇక్కడ గుడ్ న్యూస్ కింద మనకి ఏమొచ్చిందంటే ఇక్కడ కన్ఫ్యూజ్ చేస్తున్నారని వచ్చింది. సో మీ పర్సన్ మీ దగ్గరికి ఎప్పుడో రావాల్సింది, కానీ రాకుండా ఇక్కడ ఏంటనంటే కొన్ని మాటలతో కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఆ వ్యక్తిని రానివ్వకుండా కంట్రోల్ చేస్తున్నారు. లేనిపోనివి చెప్పి ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్టు క్రియేట్ చేసి మీ పైన మాటలు చెప్పి మరి స్టాప్ చేస్తున్నారు. ఇంకా సమ్వన్ ఇక వేరే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అయితే మీ ఇద్దరు రిలేషన్లో కంపల్సరీ ఉంది. సో ఇంకొకరి ఇక్కడ చూసారు కదా మీరు ఎంత బాగా మ్యాచ్ అవుతున్నాయి, కాస్మిక్ ఎనర్జీస్ ఎంత బాగా కనెక్ట్ అవుతున్నాయి అన్నదానికి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీ కార్డులు కనిపిస్తున్నాయని నేను అనుకుంటున్నా. సో నాకైతే వీడియో కనిపించట్లేదు. ఇక్కడ ఏంటనంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మీకు ఒక గుడ్ న్యూస్ అన్నది ఉంటుంది అని చెప్పాను. సో ఇక్కడ ఏంటనంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేసి వేరే వాళ్ళ మాటలు చెప్తున్నారు అన్నాను. సో ఇక్కడ ఏమొచ్చింది మనకు, వేరే వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ వల్లే మీ రిలేషన్ అనేది బ్రేక్ అయింది. అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా అదర్ వ్యక్తులు ఎవరైనా అవ్వచ్చు. సో ఇక్కడ మూడో వ్యక్తి వల్లే మీ రిలేషన్ అన్నది బ్రేక్ అయింది. మీకు కూడా మీ వ్యక్తిని చెడ్డగా చూపించి ఉండొచ్చు, లేకపోతే కొంతమంది విషయాల్లో మీ పర్సన్ చెడ్డవారే అయి ఉండొచ్చు. ఇక్కడ మూడో వ్యక్తే మీ పర్సన్ని తీసుకెళ్లడం కానీ, లేకపోతే వాళ్ళ వైపు తిప్పుకోవడం కానీ, వాళ్ళ మాటలు వినేటట్లు చేసుకోవడం కానీ చేసి ఉండొచ్చు. మూడో వ్యక్తి వల్లే మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు. ఇక్కడ తెలుస్తుంది చూడండి ఎంత క్లియర్గా వస్తున్నాయన్నది. ఇప్పటికైనా మీకు అర్థం కావాలన్నమాట. మీరు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యేలా ఒక స్పెల్ చేశారు. ఏదో ఒక ఆ వ్యక్తి పైన ఒక లవ్ స్పెల్ అన్నది చేశారండి. ఇక్కడ మూవ్ ఆన్ అయ్యారు కదా, సో మీరు దీని నుండి కొంచెము ఇది పడాలన్నమాట. ఎందుకనంటే ఇక్కడ ఈ వ్యక్తులు ఆ వ్యక్తిని వాళ్ళ వైపుకు తిప్పుకోవడానికి కొన్ని ఏమంటారు, కొన్ని వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయోగాలు అయితే చేశారనమాట. సో ఇక్కడ దానివల్లే మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పార్టీలో ఉండడం కానీ, థర్డ్ పార్టీ కోసం వెళ్ళడం కానీ, మీ నుండి వెళ్ళిపోవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. మీ పర్సన్ పైన ఏదో ఒక ప్రయోగం అయితే చేశారు మీ నుండి దూరంగా వెళ్ళడానికి, వాళ్ళకి దగ్గర అవ్వడానికి. దానివల్లే మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. సో మీరు కొన్ని పనుల మీద ఎక్కడికైనా వెళ్ళే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. బహుశా ఏదైనా మీకు వర్క్ పడవచ్చు, దాని ప్రకారం కూడా మీరు వెళ్ళి ఉండొచ్చు. ఇంకా మీ పర్సన్ ఇక్కడ అదర్ ఇంకొక వ్యక్తులు ఉన్నారు కదా, సో వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నట్టు కూడా ఇక్కడ చూపిస్తుంది. అది ఫ్యామిలీతో ఉన్నారా మీ పర్సన్, లేదు థర్డ్ పార్టీతో ఉన్నారన్నది మీకే అర్థం కావాలి. వాళ్ళు కలిసి ఎక్కడికో వెళ్ళబోతున్నారు. సో మీరు మీ దగ్గరికి రావాలనేసి మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు ఆ వ్యక్తి కలిసి మళ్ళీ మీరు హ్యాపీగా ఉండాలని, మీ ఇద్దరు కలిసి మీ లైఫ్ని పాస్ట్లో ఎలాగైతే ఉండేదో అలా ఉండాలని అయితే మీరు కోరుకుంటున్నారు. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళైతే మీ పర్సన్ తిరిగి మిమ్మల్ని తీసుకెళ్లాలని, మీ దగ్గరికి రావాలని, మీరిద్దరు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మీరు ఏదైనా మాట్లాడాలి అంటే ఒకసారి ఓపెన్ అయ్యి మాట్లాడండి, మీ వ్యక్తితో హార్ట్ఫుల్గా మాట్లాడండి. సో ఓపెన్ your heart అంటుంది ఇక్కడ. మీరు మనస్ఫూర్తిగా ఏదైనా మాట్లాడి మీ వైపు నుండి ఏదైతే ఉందో సో దాన్ని క్లియర్గా మాట్లాడడానికి, చెప్పడానికి ట్రై చేయండి. లేదు మీ తప్పేముంది, మీ ఒప్పేముంది అన్నది ఒకసారి చూసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడా ఫ్యామిలీస్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి చాలా అంటే చాలా మాటలు ఇక్కడ చెప్తున్నట్లు తెలుస్తుంది. సో మీ వర్షన్ ఏంటి అన్నది మీరు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. చాలా మందికి ఇక్కడ సపరేషన్ ఉంది. సో సపరేషన్ ఉంది. ఇంకా కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అయితే డివోర్స్ వరకు కూడా వెళ్ళాలనుకుంటున్నారు. కొంతమంది వెళ్ళారు కూడా ఆల్రెడీ, కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్తున్నారు. ఇవన్నీ కూడా జస్ట్ అపార్థం చేసుకోవడం అనమాట. ఇక్కడ చూస్తే ఏమీ లేదు. మీ పైన ఒకటికి రెండు చెప్పడము, ఆ వ్యక్తి ఆ థర్డ్ పార్టీస్ మాటలు వినేలా చేసుకోవడము, కొంతమంది పైన వాళ్ళ మాట వినేటట్టు ప్రయోగాలు చేయటము. అంటే అందరికీ నేను చెప్పను, మినిమం ఒక 30% మందికైనా కూడా థర్డ్ పార్టీ మాట వినేలా కొన్ని ప్రయోగాలు అయితే చేశారు.
సో కొంతమందికి అయితే ఫ్యామిలీ చెప్పుడు మాటలు వినడం వల్ల కానీ, ఫ్యామిలీ ఇది చేయడం వల్ల కానీ ఇక్కడ డివోర్స్ వరకు వెళ్ళుండే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటనంటే మీ వ్యక్తికి మీతో మీ పైన ప్రేమ అయితే చావలేదు. కాకపోతే వాళ్ళు ఆ వ్యక్తిని అలా డైవర్ట్ చేస్తున్నారు. ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు పెట్టిన స్టేటస్ చూస్తున్నారు, మీకు మీ ఆన్లైన్లో ఎప్పుడున్నారా ఆఫ్లైన్ ఉన్నారని చూస్తున్నారు, మీ ఇన్స్టాగ్రామ్ నుండి చెక్ చేస్తున్నారు, మీ మెసేజెస్ చెక్ చేస్తున్నారు, మిమ్మల్ని బాగానే స్పై చేస్తున్నారు. మీతో ఒక కమ్యూనికేషన్ చెయ్యాలి, ఒక కాల్ ఆర్ మెసేజ్ చేసి చూస్తే ఎలా ఉంటుంది అని కూడా అనుకుంటున్నారు. వీళ్ళు ఎప్పటికప్పుడు అనుకుంటారు సో కమిట్మెంట్ అన్నది ఇవ్వాలి అనేసి, కానీ మళ్ళీ ఏంటంటే ఇలాంటి డిస్టర్బెన్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఇంకా ఏంటనంటే ఇక మిథున రాశి, తులారాశి, ఇంకా వచ్చేసి మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి ఇది ఎక్కువగా వర్తిస్తుంది. అంటే మరి మిగతా వాళ్ళకు వర్తించదా అంటే మిగతా వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కానీ వీరికి 70% ఉంటే మీకు 60% వర్తిస్తుంది, అలా అన్నమాట. వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. లేదు మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రాశులలో ఎవరో ఒకరు అయి ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. సో మీరు ఎక్కువగా బాధపడొద్దు. బాధపడి మీరు ఏంటనంటే మీ హెల్త్ పాడు చేసుకోవడము, మీరు సరిగ్గా నిద్రపోకపోవడము, టయానికి ఫుడ్ తీసుకోకపోవడము, ఓవర్ థింకింగ్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. సో ఇట్లాంటి చేయడం వల్ల ఏమవుతుందంటే అది మీకే ఎఫెక్ట్ పడుతుంది. Let's go. ఇంకా మీరు ఏదైతే ఇది ఉందో ఇంకా దాని నుండి కొంచెం ఇదికి రండి. ఎప్పుడు ఆ బాధలోనే ఉన్నారంటే మీరు అలాగే ఉండిపోతారు. సో లైఫ్లో ముందుకన్నది వెళ్ళలేరు. అంతా మంచి జరుగుతుంది అన్న ఒక పాజిటివ్ ఎనర్జీతో సో ముందుకు వెళ్ళండి. ఇంకా కొంతమంది ఏంటంటే మిమ్మల్ని ఒక తప్పుదారి పట్టించే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఆల్రెడీ కొంతమంది దగ్గర ఈ వ్యక్తులు ఏంటంటే గోల్డ్ కానీ లేకపోతే ఇట్లా ఏవైనా కూడా ఇది చేసే మీ దగ్గర నుండి తీసుకెళ్లే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో ఆల్రెడీ కొంతమందికి తీసుకెళ్ళి ఉంటారు. అట్లాంటి విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ వచ్చి మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడిగినా, సో ఏదైనా చెప్పినా కూడా మీరు ఇవ్వడము అట్లాంటివన్నీ చెయ్యొద్దు. ఎందుకంటే అది మీకే కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో మనీ పరంగా, గోల్డ్ పరంగా అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీకు తోచినంత వరకు మీరు కెరియర్ కోసం మీరు ఉపయోగించండి. కానీ ఒకరిని నమ్మి ఇవ్వడము, ఒకరిని ఇలా చేయడం అయితే చెయ్యొద్దు. నమ్మిన వాళ్ళే మిమ్మల్ని చీట్ చేసే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీరు బాగా ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా ఇక్కడ చీట్ చేస్తారు. మీరు ఎవరిని నమ్ముతున్నారో గుర్తుపెట్టుకోండి. సో దాని నుండి కూడా మీరు బయటపడే ఆలోచన అయితే చేసుకోండి. ఓకేనా? సో కాస్మిక్ ఎనర్జీస్ అయితే ఇవి చాలా బాగా వచ్చాయి ఇవాళ కాస్మిక్ ఎనర్జీస్. సో ఇంకొక విషయము, ఇవాళ లైవ్ చాట్లో కూడా ఎస్ అన్న క్వశ్చన్లో తీసుకున్నవి కూడా జరుగుతున్నాయి.
కామెంట్ చేశారు ఇవాళ కూడా. ఎందుకంటే అక్క మీరు మొన్న చెప్పారు కదా మీ పర్సన్ మాట్లాడతారు మ్యారేజ్ అవుతుంది అనేసి, సో మా పర్సన్ కాల్ చేసి మాట్లాడారని చెప్పారు. సో మేము ఇస్తున్న రీడింగ్స్లో సక్సెస్ అవుతున్నవి చాలా ఉన్నాయి. మ్యాక్సిమం 80% అవుతున్నాయి, 20% దేవుడి చేతిలో ఉంటుంది. సో మన చేతిలో ఉండదు. నాకు అలా చెప్పేసరికి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మీ అందరి లైఫ్లో కూడా నేను చెప్పినవి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్లో కూడా మనం ఇచ్చిన రీడింగ్స్ ఆల్మోస్ట్ 80% సక్సెస్ అవుతున్నాయి. 20% ఇంకా దేవుడి చేతిలో ఉంది. ఎందుకంటే మనం దేవుళ్ళం కాదు కదా పూర్తి రాత మార్చడానికి. సో ఆయన రాత ఆయన రాస్తాడు. సో మేము ఇక్కడ ఏంటంటే గైడ్ చేస్తామన్నమాట, మీరు ఈ దారిలో వెళ్ళండి, ఈ దారిలో వెళ్ళకండి అనేసి. సో ఆల్మోస్ట్ అలాగే జరుగుతుంది. ఇంకా ఇవాళ అయితే నాకు రెండు విన్నాను. అలాగే ఒకటి లైవ్లో ఇచ్చిన క్వశ్చన్ ఒకటి, పర్సనల్గా ఇచ్చిన రీడింగ్ ఒకటి, రెండు విన్నాను ఇవాళ. ఇవాళ నాకు చాలా సంతోషంగా అనిపించింది. సో అందుకనే నేను ఇక్కడ మీకు మళ్ళీ కాస్మిక్ ఎనర్జీస్ ఇద్దాం అనేసి అదే ఎనర్జీతో వచ్చాను. అంతే కదా, మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి, మనం వర్క్ చేయడానికి మనకి ఇంకా ఎనర్జీ వస్తుంది అనమాట సంతోషంగా. సో అందుకనే నేను ఇవాళ సెకండ్ వీడియో అయితే చేస్తున్నాను. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు పర్సనల్గా ఏదైనా తీసుకోవాలనిపిస్తే అక్కడ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye bye.